కూడా తన ప్రాంతంలో ప్రఖ్యాతుడిగా పేరు పొందాడు. ఆయన జాతీయవాదే కాదు, అల్లూరి సీతారామరాజు పోరాటాల నుంచి కూడా ప్రేరణ పొందాడు. ఆయన నిత్యం ఖాదీ వడికేవాడు. ఇల్లు ఇంటిల్లి పాది ఖాదీ బట్టలు కట్టుకునేవారు. ఆయన సీతారామరాజుకి ఆతిథ్యం ఇచ్చిన కారణంగా ఆయన కర్ణీకం పోగొట్టుకున్నారు. ఆ కర్ణీకం మళ్ళీ ఇరవై ఐదేళ్ల తర్వాత స్వాతంత్రం వచ్చాక నలభై ఏడులో ఆయన కర్ణికాన్ని భారత ప్రభుత్వం రీఇన్స్టేట్ చేసింది. సోమసుందర్ గారి పెద్దన్న గారు కాళ్ళూరు రామారావు గారు ఆయన కంటే పదిహేను ఏళ్ళు పెద్ద. ఆయన జాతీయ గీతాలు, భక్తి గీతాలు చాలా గొప్పగా పాడేవారు. చాలా రాగయుక్తంగా గొంతెత్తి పాడేవారు. ఆయన ఆ పాట వింటూ సోమసుందర్ ఆయన ఒడిలోనే పెరిగాడు. ఆయనకి ఈయనకి పదిహేను ఏళ్ళు పైన తేడా ఉంది. సోమసుందర్ పుట్టుకతోనే జాతీయ గీతాలు, జాతీయ గీతావేశం, జాతీయ పోరాటాలు ఆయనకి ఉగ్గుపాలతో రక్తనిష్టమయ్యాయి. అందుకనే ఆయన మొదటి గొంతెత్తగానే విప్లవ గీతాలు ఆయన ఆయన కళ్ళ నుంచి పెళ్ళిబుక్కాయి. ఆయన తన ఆరో ఏట దత్తతకు వెళ్ళాడు. శంఖవరం నుంచి పిఠాపురానికి మారాడు. అప్పుడు ఆయన తల్లి తల్లి ఎలా తల్లి తల్లి నుంచి ఎడబాటు వల్ల చాలా బాధ అనుభవించాడు. ఆయన ఎక్కువ ఏకాంతంగా గడిపి రోధించేవాడు. ఆయన బాధను చూసి పినతల్లి ఆయన్ని మళ్ళించడానికి, తన బాధ నుంచి మళ్ళించడానికి ఆయనకి భాగవత పద్యాలు నేర్పడం మొదలుపెట్టింది. ఆవిడ రామాయణం, భారతం, భాగవతం క్షుణ్ణంగా చదువుకుంది. అన్నింటినీ భాగవత పద్యాలని రాగయుక్తంగా పాడి చుట్టుపక్కల వాళ్ళందరికీ వినిపించి మధ్యాహ్న సమయాలు చుట్టుపక్కల గృహిణులందరికీ భాగవత కథను వివరించేది. ఆవిడ భాగవత పద్యాలు సంవత్సరానికి చిన్నతనం నుంచి నేర్పడం వల్ల ఆయనకు భాష ఎడల, లయ ఎడల, సంగీతం ఎడల గొప్ప అభిరుచి ఏర్పడ్డాయి. ఆయన school final pass out pass అవుతుండగానే తెలుగు సాహిత్యంతో చాలా అభినివేశం ఏర్పడింది. శ్రీశ్రీ పుస్తకాలు, శ్రీశ్రీ పద్యాలు ఆయనకి కంఠోపాఠం అయ్యాయి. ఆయన ఆయన శ్రీశ్రీ పద్యాలు గొంతెత్తి పాడేవారు. తర్వాత ఆయన ఆయన చేత ఆయన పాటలు పాడించుకోవడానికి చుట్టుపక్కల సభలు వాళ్ళందరూ వచ్చి ఆయన తీసుకెళ్ళేవారు. ఆయన ఈ శ్రీశ్రీ పాటలు తద్వారా కమ్యూనిస్ట్ సాహిత్యంతో పరిచయం ఏర్పడి కమ్యూనిస్ట్ మేనిఫెస్టో చదవడం వల్ల ఆయన చాలా ఉత్తేజన పొందారు. ఆయన తుదికంట కమ్యూనిజాన్ని నమ్మారు. డైలెక్టికల్ మెటీరియల్ని ప్రతి అంశంలోనూ ఆమె ప్రతిపాదించడానికి, ఆపాదించడానికి ప్రయత్నించేవారు. ఆయన శ్రీ తెలంగాణ పోరాట గాథలు వింటూనే ఆయన దొడ్డు దొడ్డి కొమరయ్య అనే వీరుడు మరణించినప్పుడు నైజాం బాదుషాహి అనే గేయం, కబడ్దార్ కబడ్దార్ నైజాం బాదుషాహి, ఒక వీరుని మరణిస్తే వేల కొలది ప్రభవించరు, ఒక నెత్తుట్టి బొట్టులోని ప్రళయాగ్నులు ప్రజ్వలు అనే గేయం రాశారు. ఆ గేయం రాయడానికి ఆయనలోని పోరాట శక్తే ప్రధాన కారణం. ఆ గేయంలో ఆ గేయం అజరామరం అవడానికి దాంట్లో గల పోరాట శక్తి, ఫోర్స్ మాత్రమే ప్రధాన కారణాలని నేను నమ్ముతాను. ఆ గేయం తెలంగాణలో ప్రతి గోడ గోడ మీద రాసుకుని ఉద్యమం ఉద్యమ వ్యాప్తికి తోడ్పడ్డారు ప్రజలు. ఆ విధంగా ప్రజల్లో ఉద్యమ వ్యాప్తిని ఆ గేయం పెంపొందించింది. తర్వాత ఈ నలభై ఏడు నాటికే ఆయనకి ఈ గే తెలంగాణ గేయాలు బానిసల యాత్ర అని పేరుతోటి తెలంగాణ గే తెలంగాణకు సంబంధించిన గేయాలన్నీ రాశారు. అవి నలభై ఏళ్ళు ప్రచురితమయ్యాయి. ప్రచురితం అవగానే దానిని బ్రిటిష్ ప్రభుత్వం జప్తు చేసింది.
కట్ అయింది, పోయింది.
కట్ అయిపోయిందా? కట్ ఎందుకు అయిపోతుంది? అవదే.
మాట్లాడండి సార్.
లేదమ్మా, నువ్వు ఇడ్లీ పెట్టుకున్నా, రేపు మా మామగారికి వెళ్ళి.
shathakarni గారు,
రాజశేఖర్ గారు ఇబ్బంది వచ్చిందా?
మన కాడేం లేదు సార్, ఆయనే మ్యూట్ చేసుకున్నాడు రెండు. shathakarni గారు రెండు వీడియో ఆడియో ఆన్ ఆఫ్ చేసుకున్నాడు,
ఏమి
లేదా వైఫై పోయిందో అట్లాంటి ప్రాబ్లం ఉండొచ్చు.
పద్మనాభరావు గారు ఒకసారి ట్రై చేయండి.
Hello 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 hello.
shathakarni గారు వీడియో ఆన్ చేసుకోండి. shathakarni గారు ఆడియో ఆన్ అయి ఉంది సార్.
మాట్లాడమనండి పోనీ.
మాట్లాడండి సార్.
Shathakarni గారు మాట్లాడండి.
ఆ, ఓ- ఆ, మాట్లాడండి.
Hello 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 Raghuram గారు, రఘురామ్ రఘురామ్ రఘురామ్
ఫోన్ ట్రై చేస్తున్నా అయింది.
ఆహా, ఇంకెందుకు వద్దు, ఆయన ఆయన వదిలేద్దాం, నీరజ గారిని మాట్లాడమందాం.
అలాగే చెప్పండి.